Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు గోంగూర చికెన్ చేయబోతున్నానండి. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం నాలుగు కట్టల గోంగూర తీసుకున్నాను. ఆకులు తుంచేసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి పెట్టుకున్నాను. గోంగూర ఆకులు మాత్రమే తీసుకోవాలి, కాళ్ళు అవి వేసుకోకూడదు. కేజీ చికెన్కి నాలుగు కట్టల గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిర్చి ముక్కలు, కారం కారం మీ టేస్ట్ తగినట్లు వేసుకోండి. ఉప్పు కారం గోంగూరలు ఎక్కువే పడతాయి. ఉప్పు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు వాటర్ వేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు వేయించాలి. రెండు నిమిషాల తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుతూ వేయించాలి. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇందులో గరం మసాలా వేయట్లేదండి. గోంగూర వేసినప్పుడు గరం మసాలా వేస్తే టేస్ట్ అంత బాగుండదు. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కూడా వేసి ఆయిల్లో రెండు నిమిషాలు వేయించాలి. ఇలా ఆయిల్లో చికెన్ని వేయించడం వల్ల చికెన్ టేస్ట్ బాగుంటుందండి. చికెన్ని ఇలా రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించిన తర్వాత one and half glass water వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఈ చికెన్ ఉడికేలోపు మనం కుక్కర్ మూత తీసి గోంగూర ఉడికిందో లేదో చూద్దాం. గోంగూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చికెన్ ఉడికిందేమో చూద్దాం. చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్లో గోంగూర వేసి కలుపుకోవాలి. గ్రేవీ ఇలా కొంచెం పలచగా ఉన్నప్పుడే గోంగూర వేసుకోవాలి. మనం గ్రేవీ ఇంకా దగ్గర పడే వరకు ఉడికించామంటే చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. గోంగూర వేసుకున్న తర్వాత చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినా లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. కారం సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చండి. కారం వాసన అది ఏమీ రాదు, ఎందుకంటే మనం ఇప్పుడు తాలింపు వేస్తాం కదా, అందుకే కారం స్మెల్ అది ఏమీ రాదు. గోంగూరలో ఉప్పు కారం సరిపోకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు.
నాకు కారం సరిపోయిందండి, ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం యాడ్ చేసుకుని కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఐదారు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ పోపు బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత గోంగూర చికెన్ వేసేసి ఫ్లేవర్స్ బయటకు పోకుండా మూత పెట్టేసి ఒక నిమిషం అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇలా గోంగూర సపరేట్గా చికెన్ సపరేట్గా వండుకుంటే గోంగూర చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. గోంగూర చికెన్ని మీరు కూడా ఇలాగే చేస్తారా? గోంగూర చికెన్ మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియచేయండి. మీరు ఇంతకుముందు ఎలా చేసి ఉండకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.